అందరికీ నమస్కారం. ఇది గుంటూరు జిల్లా, గుంటూరు సమీపంలో ఉన్నటువంటి ఉప్పలపాడు గ్రామంలోని పక్షుల రక్షిత కేంద్రం. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఈ వానాకాలంలో అంటే జూలై, ఆగస్టు ఈ సీజన్లో సైబీరియా, బంగ్లాదేశ్, పాకిస్తాను, ఈ ఆస్ట్రేలియా నుంచి కూడా రకరకాల పక్షులు వస్తాయంటండి. వచ్చి ఇక్కడ చక్కటి ఒక పెద్ద సరస్సు లాంటిది ఉంది. ఆ సరస్సులో మధ్యలో అక్కడక్కడ ఈ మట్టి దిబ్బలు లాంటి ఐలాండ్ లాగా ఫామ్ అయి ఉన్నాయి. వాటి మీద చక్కటి ఈ తుమ్మ చెట్లు లాంటివి ఉన్నాయి. ఆ చెట్ల మీద ఆ పక్షులు వాలి ఎంతో మనోహరంగా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళితే కనుక 7 నుంచి చక్కగా గుట్టలు గుట్టలుగా ఉంటాయట. తర్వాత 10, 11 ఆ ప్రాంతంలో ఇంకా అవి ఆహారం కోసం వెళ్ళిపోతాయి. ఎక్కడెక్కడ చీరాల, బాపట్ల సీ షోర్స్ ఉన్నాయి కదా, ఆ సముద్రంలో చేపలు పట్టడానికి అలా వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు మళ్ళీ సాయంత్రం సన్సెట్ సమయానికి తిరిగి వస్తాయి. మేము అనుకోకుండా మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి అంత కిక్కిరిసిన పక్షులు కనపడలేదు. మనం ఈ చుట్టూతా రోడ్డు వేశారు, చక్కటి సిమెంట్ బెంచీలు వేశారు. అవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ ఒడ్డున మనం ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ సర్కిల్ అవి మధ్యలో ఉన్నాయి కాబట్టి మనకి దగ్గరలో కనపడవు. దూరంగా వైట్గా కనిపిస్తున్నాయని పక్షులే. ఏదైనా 1, 2 అట్లా ఎప్పుడైనా ఈత కొడుతూ కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రకృతి చాలా అందంగా ఉంది. మిట్ట మధ్యాహ్నం కాబట్టి మనకు తెలియట్లేదు, కానీ అదే ఈవినింగ్ అయితే చాలా హాయిగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయినా చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు, పొలాల మధ్య ఆ సరస్సు, ఆ సరస్సుకి చుట్టూతా ఇట్లా వేస్తారనమాట. చక్కగా పిల్లలు ఆడుకోవటానికి అన్నీ ఉన్నాయి. పిల్లల్ని ఎక్కువగా యూత్ వస్తున్నారు రిలాక్స్ కోసం. బాగుంది. ఆ పక్షుల్ని మనం దగ్గరికి వెళ్ళి చూడటానికి కుదరదు అన్నమాట. ఒక వ్యూ పాయింట్ అంటే ఫొటోస్, వీడియోస్ తీసుకోవటానికి ఒక ఐరన్ నిచ్చెన లాంటిది ఉంది. అది ఎక్కి ఆ పాయింట్కి వెళ్ళి తీస్తున్నారు అందరూ. నేను కూడా అలాగే తీశాను. అట్లా అక్కడికి వెళ్ళి జూమ్ చేసి తీస్తే కానీ కొన్ని పక్షులైనా క్లియర్గా కనపడలేదు అనమాట. ఇదిగోండి ఒకటి, ఓ పక్షి దగ్గరికి వస్తూ ఉంది. ఆ పక్షులు వేయటానికి ఆహారం కూడా బయట అమ్ముతారంటే అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు. నాకైతే ఎక్కడ అమ్ముతారో తెలియక నేను వేయలేదు. చూడండి దగ్గరికి వస్తుంది. ఇవి పక్షులు ఎక్కడెక్కడి చాలా ఆహ్లాదంగా ఎంతో బాగుంది. వాటి అరుపులు, కేరింతలు అంత పైకి వెళ్ళి తీస్తే కానీ ఆ మాత్రం కనపడలేదు అనమాట. చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా పిల్లల్ని తీసుకొని వెళ్ళి సందర్శించాల్సినటువంటి ప్లేసు. హాయిగా ఉంటుంది. అంటే ఈ సీజన్లోనే వెళ్ళాలి, తర్వాత ఉండదు. ఇట్లా రైనీ సీజన్లో బాగా వస్తాయి అన్నమాట. వలస వచ్చేసేస్తాయి అక్కడి నుంచి ఇక్కడికి హ్యాపీగా. ఇక్కడే బ్రీడింగ్ జరుగుతుంది చక్కగా పిల్లల్ని పెట్టుకొని. వాటి చూడండి, ఆ కొంచెం ఐరన్ ఫ్రేమ్ అట్లా గొడుగులాగా అట్లా స్టాండ్స్ లాగా కట్టారన్నమాట. అవి స్టే అవ్వటానికి ఎగిరి వాటి మీద వాళ్తూ ఉంటాయి.
చూసారు కదా, జూమ్ చేస్తే ఆ మాత్రం కనిపించింది. చాలా బాగుందండి. మనం ఈ వీడియోలో చూసే కంటే అక్కడికి వెళ్తే ఆ చల్లటి పైరుగాలి హాయిగా ఉంటుంది. చెప్పాను కదా మధ్యాహ్నం కాబట్టి కొంచెం ఎండగా ఉంది, అదే ఈవినింగ్ అయితే చాలా హాయిగా ఉంది, ఎంతో ప్లెజర్గా. ఆ చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి, కొబ్బరి చెట్లు, ఆ పచ్చదనం బాగుంది. మాకు గుడికి వెళ్ళటానికి అది మధ్యాహ్నం కాబట్టి తలుపులు తీరని వెళ్ళలేదు. ఆ ఊరు చాలా ప్రశాంతంగా ఉందండి. అటు వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి సందర్శించండి. ఈ సీజన్లో పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఇదంతా కొంచెం పిల్లలకి ఏదైనా పెట్టడానికి కూడా మనకి అక్కడే ఉన్నాయి, కొంచెం ఏదైనా అమ్ముతారు కూడా స్నాక్స్ లాంటివి, కూల్ డ్రింక్స్ అవి. చుట్టూ సరౌండింగ్స్ అండి. పెద్ద పైకి వెళ్ళి వ్యూ పాయింట్ నుంచి తీస్తే అవన్నీ అట్లా పడినాయి. చూసారు కదా, ఎగురుతున్నాయి. ఒకటి అర వాటి కిలకిల రావాలి ఏంటంటే బాగుంటుంది, కానీ వాటితో పాటు ఇంక మిగతా ఆశపడుతున్నాను, తీసేసాను. ఇదిగోండి స్నాక్స్ అన్నీ అమ్మేటప్పుడు చిన్న క్యాంటీన్ ఉంది, కూల్ డ్రింక్స్ అవి ఉన్నాయి. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కాస్త రిలాక్సేషన్ కోసం అక్కడ కూర్చోవచ్చు, కాస్త ఏదైనా తీసుకోవచ్చు లైట్గా. వసతులు బాగున్నాయి, ప్రశాంతంగా అన్నీ అమ్ముతున్నారు, కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ అట్లాంటివన్నీ, పప్పులు అవి తీసుకుని వెళ్ళి హాయిగా బెంచెల మీద కూర్చొని తింటున్నారు జంటలు జంటలుగా కూర్చొని. ఇది ఒక పర్యటన కేంద్రంగా బాగుంటుంది. ప్రకృతిలో మమేకం అవటానికి ఆ పక్షులతో హాయిగా మనం అంత సజీవంగా దగ్గర నుంచి చూస్తుంటే ఎంతో హాయిగా ఉంటుందన్నమాట. పిల్లలకి అవన్నీ ఏ పక్షులు ఏంటని తెలియజేయడానికి బోర్డ్స్ పెట్టారండి. వెళ్ళిన వాళ్ళం అందరం అవి చక్కగా చదువుకుంటే ఏ జాతి పక్షి ఏంటి వాటి గురించి డీటెయిల్స్ ఉన్నాయి. అంటే మనకు ప్రత్యేకంగా ఆ బర్డ్స్ని కేజీలో పెట్టి చూపిస్తే ఇంకా బాగుండేదేమో, ఒక్కొక్క రకానికి ఒక్కొక్కటి అనుకున్నాం. కానీ అక్కడ ఆ వసతి లేదు, మన దగ్గరికి వెళ్ళి చూడటానికి లేదు. ఆ బర్డ్స్ మీద చూసుకోవటమే మనం. కొన్ని రకాలు కనిపించినాయి, కొన్ని దగ్గరికి రావు కాబట్టి మనం వెళ్ళినా పారిపోతాయి. బోట్ షైర్ కూడా ఉందంటండి, కానీ మేము వెళ్ళినప్పుడు లేదు బోటు. అప్పుడప్పుడు బోట్ కూడా వేస్తారంటే ఆ బోట్లో ఆ మధ్యకి వెళ్ళొచ్చు, కానీ వెళ్ళేసరికి అవి ఎగిరిపోతుంటాయి సాధారణంగా. అది పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుందని ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం చూశాను లేదు. ఈ బోర్డ్స్ చూసుకొని చక్కగా మనం డీటెయిల్స్ చదువుకోవచ్చు, ఆ జ్ఞానాన్ని పిల్లలకి తెలియచేయచ్చు అన్నమాట. అంత వివరంగా ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి, వాటి పేరేంటి, వాటి బ్రీడింగ్ టైము ఇవన్నీ.
పిల్లలకి విజ్ఞానదాయకంగా ఉంటుందన్నమాట. అది ఉయ్యాలు కూడా ఉన్నాయండి. కాసేపు ఎంటర్టైన్మెంట్ కోసం పిల్లలు ఉయ్యాలు ఊగటానికి, రిలాక్స్ అవ్వటానికి పిల్లలకి చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ఒకసారి ఈ పక్షి కేంద్రానికి తీసుకురండి. మనకి దగ్గరలో ఇంత చక్కటి పక్షుల కేంద్రం ఉండటం, అది మన దేశానికి ఎక్కడెక్కడియో రావటం మనకు గర్వకారణమే కదా. చూడండి, అంత ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణంలో మరి వాటికి అక్కడి నుంచి ఇక్కడికి వలస రావాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకోసం ఇక్కడికి వచ్చాయి అనేది మరి సైంటిస్టులు కనుక్కోవాలి. ఆ వాతావరణం ఇమ్మడిలాగా ఈ వాతావరణంలో అవి వాటి యొక్క సంతాన అభివృద్ధి కోసం వచ్చి తరిగి మళ్ళీ వెళ్ళిపోతాయి అన్నమాట ఎండాకాలం వచ్చేసరికి. తప్పనిసరిగా రండి. పొద్దున 9, 8:30, 9 నుంచి తీసే ఉంటాయి అనుకుంటాను. సాయంత్రం 6:30 దాకా చెప్పారు వాళ్ళు. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా అన్నీ పెట్టారన్నమాట బర్డ్స్ గురించి వివరాలు. మనం చదివి పిల్లలకి చెప్తే వాళ్ళకి అన్నీ అవగాహన అవుతుంది అన్నమాట. కానీ చాలా హాయిగా ప్రకృతిలో మనం కలిసిపోయి ఆ పక్షులను అలా చూస్తూ ఉంటే ఎంతో హాయిగా ఉంది. తప్పనిసరిగా చూడాలి. ఒకసారి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి. మరి చక్కగా వీలైనప్పుడు, అంటే మనకి ఇది వీలైనప్పుడు కాదండి, ఈ సీజన్లోనే వస్తాయి అవి. మళ్ళీ ఎండాకాలం అట్లా కూడా ఈ రైనీ సీజన్లో తీసుకొని వెళ్ళి ఒకసారి చక్కగా పిల్లలకి చూపించండి. అలా ఏ సర్కస్సుల్లోనో లేకపోతే ఎక్కడో బంధించి ఉంచిన పక్షుల్ని చూపించడం కంటే మనం ఇలా నేచర్లో అవి విహరిస్తున్నప్పుడు న్యాచురల్గా చూపిస్తే చాలా సహజంగా అందంగా ఉంటుంది. చూడండి, చక్కగా ఈత కొడుతుంది. ఒక్కొక్క దాని గురించి చెప్పడానికి టైం చాలని నేను చెప్పట్లేదు. ఇది స్పాట్ బిల్డ్ డక్ అంట. మనకి కొన్ని కనిపించినాయండి దగ్గరికి, అన్నీ దూరంగా ఉంటాయి కదా, కనపడలేదు. కాబట్టి ఆ ఆహ్లాదకరమైన దృశ్యాన్ని చూసుకోవటం కోసం వెళతమే. చాలా అందంగా ఉంది. ఓకే అండి, thank you for watching. ఇలాంటి ప్లెజెంట్గా ఉండేటటువంటి అట్మాస్ఫియర్లో మనం వెళ్ళటం వల్ల హెల్త్కి మంచిది, మనసుకి ప్రశాంతతగా ఉంటుంది. చికాకు పుట్టినప్పుడు ఇలాంటి చోటకి వెళ్ళి కూర్చుంటే చాలా హాయిగా ఉంటుందండి. తప్పకుండా దర్శించండి ఒకసారి. Thank you.